యాక్చువల్లీ అలర్జెన్స్ 2 టైప్స్ ఉంటాయి మనకి. Aerosols and food allergens. ఏదైనా మనకు వచ్చింది ఈ 2 బాడీకి ఎలర్జీ ఎఫెక్ట్ అయ్యేది ఈ 2 రీజన్స్ నుంచే వస్తుంది. ఎయిర్ నుంచి అంటే పర్టికులర్లీ బాగా పాపులర్ ఏంటి అంటే పోలెన్ గ్రెయిన్స్. మనకి ట్రీస్ అవి ఉంటాయి కదా, ఫ్లవర్స్ మీద మనం పోలెన్ గ్రెయిన్స్ లాంటివి ఉంటాయి, అవి ఇన్సెక్ట్స్ వాలుతూ ఉంటాయి, అవి తీసుకెళ్లి వేరే అని చిన్నప్పుడు చదువుకుని ఉంటారు. ఆ పోలెన్ గ్రెయిన్స్ వల్ల డస్ట్ మైట్స్ అండ్ ఇంట్లో క్లీనింగ్ టైం అప్పుడు కానీ ఇది మోస్ట్ కామన్. ఇది ఏరోసాల్స్ అంటనమాట, ఎయిర్ నుంచి వచ్చేది మనకి. అది ఏంటంటే ఎక్కువ ప్లాంట్స్ అవి ఉండేటప్పుడు మనం డైలీ నార్మల్లీ వెళ్ళే ప్లేసెస్, కొంతమందికి అది బాడీలో ఉన్న రియాక్షన్ అనమాట. ఆ పోలెన్ గ్రెయిన్స్ రాగానే మనకి ఎఫెక్ట్ అయిపోతూ ఉంటది. తర్వాత ఇంకొకటి ఫుడ్ అలర్జెన్స్. ఫుడ్ లో వీట్, ఎగ్, కొన్ని డైరీ ప్రొడక్ట్స్ కూడా కొంతమంది ఎఫెక్ట్ అవుతారు. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా రియాక్ట్ అవుతుంది ఫుడ్ ఎలర్జీకి అయిన వాళ్ళు. కామన్ గా అయితే వీట్, ఎగ్ ఇవి చాలా కామన్ గా ఫుడ్ అలర్జెన్స్ ఉంటాయి. డిఫరెంట్ టైప్స్ అంటే ఇంటర్మీడియట్ గా వచ్చేది ఉంటది, పర్సిస్టెంట్ గా ఉండేది ఉంటది నాసల్ ఎలర్జీస్ లో. ఈ 2 టైప్స్ లో వచ్చాయన్నాను కదా, ఎయిర్ అండ్ ఫుడ్. ఏదైనా ఇంటర్మీడియట్ గా అంటే ఎలా చెప్తామంటే లెస్ దెన్ 4 days 1 week లో ఉంటే అది ఇంటర్మీడియట్ గా. ఎలర్జీ వచ్చింది అంటే వాళ్ళు ఏం కంప్లైంట్ చేస్తారు అంటే లైక్ నాసల్ డిశ్చార్జ్ వస్తుంది, ఆ మూమెంట్ లో స్నీజింగ్ ఉంటది, వాళ్ళకి తుమ్ములు వస్తాయి, డిశ్చార్జ్ ఉంటది, ఇచ్చింగ్ ఉంటది. ఈ మూడు చాలా కామన్ గా వస్తుంది అనమాట. అది చాలా మైనర్ థింగ్ అలా వచ్చేసింది అంటే ఇంటర్మీడియట్ గా వచ్చిందంటే. పర్సిస్టెంట్ గా ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే more than 4 days for a week ఉంటది వాళ్ళకి. అది ఏమంటారంటే చాలా ఎక్కువ ఎఫెక్ట్ అయినట్టు వాళ్ళకి, బ్లాకేజ్ కూడా వస్తుంది వాళ్ళకి. ఈ సిమ్టమ్స్ తో పాటు అంటే డిశ్చార్జ్, ఇచ్చింగ్ ప్రతిసారి ఉంటది అండ్ స్నీజింగ్, దాంతో పాటు నాసల్ బ్లాక్ ఉంటది వాళ్ళకి. ఈ నోస్ తాలూకు సిమ్టమ్స్ అన్ని వచ్చేస్తాయి. అదే కాకుండా ఇంకా ఇప్పుడు నోస్ ఈఎన్టీ రిలేటెడ్ గా నోస్ అని చెప్పాను. ఓవరాల్ బాడీ చూసుకుంటే ఐస్ లో కూడా ఇరిటేషన్ వస్తుంది అండ్ థ్రోట్ కూడా ఇరిటేషన్ వస్తుంది వాళ్ళకి, పాపం చాలా సివియర్ గా ఉంటది. ఇయర్స్ లో కూడా చెప్తూ ఉంటారు ఇచ్చింగ్ నాకు సివియర్, ఐదర్ ఇచ్చింగ్ ఉంది అంటే ఇందాక ఇయర్ లో చెప్పినట్టు ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటే ఇచ్చింగ్ ఉంటది అండ్ నార్మల్ గా కామన్ గా వచ్చే థింగ్. కానీ ఏమీ లేకుండా ఇచ్చింగ్ చెప్పారు అంటే మీకు ఎలర్జీ ఉందా, ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు డస్ట్ అది వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ఇంట్లో క్లీనింగ్ పర్పస్ లో ఇంట్లో పోపు వేసినప్పుడు కానీ తుమ్ములు అవి వస్తున్నాయా, ఇలాంటి కామన్ క్వశ్చన్స్ అడుగుతాం అనమాట. రిపీటెడ్ గా వస్తున్నాయంటే పేషెంట్ చెప్తారు, అవును నాకు ఇలా డస్ట్ వెళ్ళగానే రిపీటెడ్ ఇంకా ఆగదు అలా చెప్పగానే మనకు అర్థమైపోతుంది అనమాట ఏ ఎలర్జీ పేషెంట్ వీళ్ళు అని చెప్పి.
ఈ నాసల్ ఎలర్జీ వాళ్ళకి మెయిన్ నార్మల్ కోల్డ్ అవి మీకు ఏదైనా ఉండొచ్చు. ఎలర్జీ వాళ్ళకి సింప్లీ ఐడెంటిఫై చేయడానికి వాళ్ళకి ఇచ్చింగ్ ఉంటుంది, స్నీజింగ్ ఉంటుంది, డిశ్చార్జ్ ఉంటుంది. ఈ మూడు కంప్లైంట్స్ ఉంటుంది. ఏది లేకపోయినా స్నీజింగ్ చాలా ఎక్కువ, ఇచ్చింగ్ కంప్లైంట్ చేసేస్తారు. ఈ రెండు కంప్లైంట్స్ లేకుండా వాళ్ళు ఉండరు. పేషెంట్ రాగానే ఇలా చెప్పగానే ఐడెంటిఫై చేసేవచ్చు ఇది నాసల్ ఎలర్జీ అని చెప్పి. వాళ్ళకి ఏంటంటే కొంతమంది సీజనల్ వేరియేషన్ ఉంటుంది. వన్స్ ఎలర్జీ అంటే person affects life long, that is the genetic condition. Allergy అనేది ఆ బాడీలో చాలా ఆ జెనెటిక్ గా ఇష్యూ ఉన్న వాళ్ళు కానీ, ఆ ఎలర్జిక్ ప్రీడిస్పోజ్ అయిన పీపుల్ వాళ్ళు కానీ పాపం చాలా సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే రిపీటెడ్లీ డాక్టర్ని తిరిగి తిరిగి మారుస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి సొల్యూషన్ దొరకదు అన్న సిచ్యువేషన్కి వెళ్ళిపోతారు అనమాట. అందరూ అదే వచ్చేటప్పుడు ఈ మెడికేషన్ వాడండి, హిస్టమైన్స్ వాడండి, ఇదే చెప్తూ ఉంటారు. దానికి ప్రాపర్ గా ట్రీట్మెంట్ చేసుకునేవి కూడా ఉంటాయి, కానీ చాలా time consuming and like money consuming ఉంటుంది. వాళ్ళు కూడా అలా చేయగలిగితే ఎలర్జీని కూడా అలా టైం టేకింగ్ లో క్యూర్ చేయగలరు. డయాగ్నోసిస్ ఇన్ the sense, ఇప్పుడు ఎలర్జీ లాంగ్ లాస్టింగ్ గా ఉందనుకోండి, రిపీటెడ్ గా తుమ్ములు, స్నీజింగ్ వస్తే, ఇప్పుడు మేము నాసల్ డివియేషన్ ఉంటది సపోజ్ చెప్తున్నా, అది సెప్టోప్లాస్టీ చేసేటప్పుడు ఆ ఫ్లాప్స్ లేపేటప్పుడు నార్మల్ పీపుల్ కి చాలా టేర్ అయిపోతుందేమో అని భయపడతాం. ఎలర్జిక్ పీపుల్ రిపీటెడ్ గా ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఆ మ్యూకోజా అంతా చాలా థిక్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేయచ్చు. లెర్నర్స్ కి ఫస్ట్ సర్జన్స్, ఈఎన్టీ సర్జన్స్ అయ్యే వాళ్ళకి ఎలర్జీ పేషెంట్ ఎవరైనా దొరికితే వీళ్ళు చేయండి అని వాళ్ళని ఇస్తారు. ఎందుకంటే రిపీటెడ్లీ అంత ఎఫెక్ట్ అయిపోయి అంత బల్కీ మ్యూకోజా అయిపోతుంది. నెక్స్ట్ ఏమంటారు, టర్బినేట్స్ అని నోస్ లో 3 మజిల్స్ ఉంటాయి. ఆ కింద లెవెల్లో ఉన్న మజిల్స్ అవి చాలా బల్కీ అయిపోయి వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూ వచ్చింది. ఇందాక చెప్పాను కదా ఎలర్జెన్స్ లో టైప్స్ లోనే ఇంటర్మీడియట్ అంటే చాలా సింపుల్ సిమ్టమ్స్ ఇవే అందరికీ ఉండేవి. పర్సిస్టెంట్ అయిన డిశ్చార్జ్ అండ్ ఇచ్చింగ్ అండ్ ఇంకా స్నీజింగ్ చెప్పాను. ఈ 3 కంప్లైంట్స్ ఉంటాయి కదా. అదే క్రానిక్ గా ఎఫెక్ట్ అయిన వాళ్ళకి ఈ మ్యూకోజ్ అంతా బల్క్ అయిపోవడం, టర్బినేట్స్ ఇదైపోవడం, ఈ కార్టిలేజ్ పార్ట్ ఉంటది సెప్టమ్ లో స్టార్టింగ్ పాయింట్, అది ఈజీగా మూవబుల్ అయిపోతుంది ఈ పార్ట్, అది కూడా బెండ్ అయిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ టర్బినేట్స్ అనేది కూడా it's a lateral wall ఉంటుంది, ఆ టర్బినేట్ కూడా ఓవర్ బల్కీ అయిపోతుందో సైనస్ పార్ట్ ఈ గాలి గదులు ఉంటది, ఇది మ్యాక్సిలరీ సైనస్ అని ఇక్కడ ఇథమాయిడ్, ఇక్కడ ఫ్రాంటల్ ఉంటాయి. ఈ మ్యాక్సిలరీ సైనస్ ఏరియాని ఈ టర్బినేట్ ఇక్కడ వరకు ఉంటది, ఆ ఏరియాని అది బ్లాక్ చేసేస్తుంది అది బల్కీ అవ్వడం వల్ల. ఇంకా sinus issues, headache, allergy ఉన్న పేషెంట్ కి నాసల్ కంప్లైంట్స్ రిపీటెడ్ గా వస్తూనే ఉంటారు. వాళ్ళు ఇంకెలా అంటే ఇప్పుడు డయాబెటీస్, హైపర్ టెన్సివ్ పేషెంట్స్ మనకి జనరల్ మెడిసిన్ కి ఎలా కామన్ గా వెళ్ళే వాళ్ళు, ఎలర్జీ వాళ్ళు ఈఎన్టీని అసలు ఈఎన్టీ చుట్టూనే తిరుగుతానే ఉంటారు. ఈ nasal complaints most probably నోసే complaint వస్తుంది స్టార్టింగ్. ఇది రిపీటెడ్ గా ఈ సెప్టమ్ ఇన్వాల్వ్ అవుతుంది, ఈ టర్బినేట్ అవుతుంది, దీనికి సర్జరీ చేయాలి, దీనికి చేయాలి, సైనస్ ఎఫెక్ట్ అవుతుంది, సైనస్ కి చేయాలి. ఈ కిందది కాకుండా మిడిల్ లో ఉన్న మజిల్ కూడా అదే అంటే హెయిర్ అది చేరిపోయినట్టు ఉండిపోవడం, పాలిపాయిడ్ చేంజెస్. ఎండోస్కోపిక్ గా మనం సర్జరీ చేసేటప్పుడు అరే ఇది పాలిపాయిడ్ గా ఉంది, ఎలర్జిక్ పేషెంట్ కదా, సిటీ స్కాన్ చేయిస్తాం. సిటీపీఎన్ఎస్ లో కూడా మనకి ముందు తెలిసిపోతుంది. తెలిసిపోయినా కూడా ఆన్ సర్జరీలో కూడా చాలా కొన్ని మిరాకిల్స్ కనిపిస్తా ఉంటాయి. అది మ్యూకోజా అంతా చేంజ్ చాలా ఎలా అంటే ఎలర్జిక్ పేషెంట్స్ the ఎలా పాపం వాళ్ళకి ఇప్పుడు సర్జరీ చేసినా మళ్ళీ ఆ కండిషన్స్ మళ్ళీ వస్తాయి. సర్జన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళకి, ఇప్పుడు మీకు చేస్తున్నాము కానీ ఆఫ్టర్ 5 years 6 years ఆ 10 years లో అయినా మీకు మళ్ళీ ఈ ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఎలర్జీ వాళ్ళకి స్టార్టింగే కాకుండా అలా లాంగ్ లాస్టింగ్ గా వదిలేస్తే, అంటే ఎక్కువ ఎఫెక్ట్ అయిపోతూ సెన్సిటైజ్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటే, అంటే లైక్ ఆస్తమా అది కూడా ఉంటది. ఎలర్జీలో one of the type asthma. ఇందాక చెప్పినట్టు నోస్ ఎలా, ఐ ఎలా ఎఫెక్ట్ అవుతుందో, ఇయర్ లో ఇచ్చింగ్, త్రోట్ ఇచ్చింగ్, బాడీ మొత్తం స్కిన్ అయితే అర్టికేరియా ఎలా వస్తుందో, ఈ ఎలర్జిక్ కండిషనే ఆస్తమా కూడా. ఇలా నోస్ దాటి కదా లంగ్స్ కి వెళ్తుంది air and everything. Last finally over sensitize అయిపోతే ఆస్తమా కూడా వస్తుంది అనమాట. మనం ఫస్ట్ నార్మల్లీ ప్రాపర్ గా కనుక్కోవాలి అని అంటే అది అంటే అంత ప్రాపర్ గా ఎవరు చేయట్లేదు. స్కిన్ ప్రిక్ టెస్ట్ అని ఉంటది. అప్పుడు మనం ఏవైతే ఎలర్జెన్స్ సస్పెక్ట్ చేస్తున్నామో ఆ ఎలర్జెన్స్ తీసి స్కిన్ లోకి ఇంజెక్ట్ చేస్తాం. స్కిన్ కి ఇంజెక్ట్ చేస్తే దానికి రియాక్షన్ చూస్తాం. స్కిన్ లో ఇంజెక్ట్ చేసిన తర్వాత పేషెంట్ మన అబ్జర్వేషన్ లో ఉండాలి. దాని రియాక్షన్ ఎరిథిమా గానీ అవన్నీ వీల్ ఫార్మేషన్ ఉంటది, ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్, ఆ మూడు కనిపించింది అని అంటే మనకి ఓకే ఈ సర్టన్ ఎలర్జెన్స్ కి పేషెంట్ సెన్సిటైజ్డ్ గా ఉన్నారు. అలా ఎన్ని టైప్ ఆఫ్ ఎలర్జెన్స్ మనం అంటే ఇప్పుడు మనం ఎయిర్ లో కొన్ని ఎలర్జెన్స్ చెప్పుకున్నాం, ఫుడ్ లో కొన్ని ఎలర్జెన్స్ చెప్పుకున్నాం. ఫస్ట్ మోస్ట్ కామన్ ఎలర్జెన్స్ ఇప్పుడు వీట్ అండ్ ఎగ్ అనుకున్నాము, మీట్, అవన్నీ ఫస్ట్ ఫుడ్ తరపు నుంచి అది చేస్తాం. ఎయిర్ నుంచి అయితే పోలన్ గ్రెయిన్స్, డస్ట్ మైట్, ఏ ఎలర్జెన్ అయితే కరెక్ట్ గా మనకి రియాక్షన్ చూపిస్తుందో ఆ ఎలర్జెన్స్ ని రిపీటెడ్ గా ఆ పేషెంట్ కి ఇవ్వాలి. ట్రీట్మెంట్ లో మనం రిపీటెడ్ గా పేషెంట్ కి ఇస్తూ ఉంటే దాన్ని 2 టైప్స్ లో ఇస్తాం. ఐదర్ మళ్ళీ ఇంజెక్ట్ రూపంలోనే ఇస్తాం, డెర్మల్ గా ఇంట్రాడెర్మల్ గా ఇంజెక్షన్స్ ఇచ్చి, అది ఒకటి ఇంట్రాడెర్మల్ గా ఇవ్వడం. లేదు అంటే ఇది కొద్ది ప్రాబ్లమాటిక్. ఇంట్రాడెర్మల్ గా ఇచ్చినప్పుడు ఎప్పుడైనా ఇన్వెస్టిగేషన్ లో కూడా స్కిన్ ప్రిక్ టెస్ట్ ఇచ్చినప్పుడు మేబీ ఆ ఎలర్జన్ వల్ల వాళ్ళకి రియాక్షన్స్ వచ్చి అది ప్రాబ్లమాటిక్ కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకే డాక్టర్ అబ్జర్వేషన్ లోనే అది జరగాలి. అది కాకుండా సబ్లింగ్వల్ గా కూడా ఆ ఎలర్జన్ డ్రాప్స్ లా ఇస్తూ ఉంటారు అనమాట. అది సేఫ్ సైడ్ కొద్దిగా ఆ డ్రాప్స్ లాగా రోజు రోజుకి డోస్ పెంచుతూ ఉంటారు. దానికి ఏమవుతుందంటే బాడీ సెన్సిటివిటీ అలా రోజు రోజుకి బాగా పెరిగి వాడికి టాలరెన్స్ వస్తుంది. దానివల్ల దీన్ని ఇమ్యూనోథెరపీ అంటారు. ఇది బెటర్ ట్రీట్మెంట్ అనమాట యాక్చువల్లీ. దీనికి ఎలర్జీ మీకు పేషెంట్ కి తెలిసిపోతుంది, అరే నాకు ఎలర్జీ స్టిమ్యులేషన్ అయిపోయింది, సెన్సిటైజ్ అయిపోయినప్పుడు కంటిన్యూస్ స్నీజింగ్ వస్తుంది, డిశ్చార్జ్ వస్తుంది అని పేషెంటే అలర్ట్ అయిపోతారు. నాకు ఇప్పుడు ఎలర్జీ వచ్చిందనే డాక్టర్ దగ్గరికి వస్తారు. ఆ టైంలో మనము ఆ టెస్ట్ రాసిన 100% ఆ సెల్స్ రైజ్ అయ్యే ఉంటది. దానివల్ల మనం వేరేగా డయాగ్నోస్ చేసేది ఏమి ఉండదు. ఇంకొకటి ఉంటది సీరం ఐజీఈ లెవెల్స్ అని, యాంటీబాడీస్ అవి. ఇది వైట్ బ్లడ్ సెల్స్, ఎసినోఫిల్స్ అనేది సెల్స్ నుంచి రిలీవ్ అయ్యేవి యాంటీబాడీస్ అంటారు. సీరం ఐజీఈ లెవెల్స్ మనం ఒకవేళ టెస్ట్ చేపిస్తే దాంట్లో ఏంటంటే ఎంత టెండెన్సీ ఆఫ్ ఎలర్జెన్స్ ఉన్నాయి అంటే దాని సివియారిటీని కనుక్కోవచ్చు దాంట్లో. అది ఇవి టెస్ట్లు మనం చేయాల్సింది. Nasal septal deviation too much ఉంటుంది, ఎందుకంటే రిపీటెడ్లీ మ్యూకోజా ఇన్వాల్వ్ అవుతుంటది. మనకి మ్యూకోజా ఇన్వాల్వ్ అయ్యి నాసల్ డిశ్చార్జ్ అయ్యేది. ఈవెన్ కోల్డ్ వచ్చినప్పుడు కూడా మనకి టర్బినేట్స్ అనేవి లాటరల్ వాల్లో ఉండేవి చెప్పాను కదా, అవి ఎప్పుడు స్వెల్ అవుతూనే ఉంటాయి ఈవెన్ కోల్డ్ వచ్చినప్పుడు. అది ఎలర్జీ పేషెంట్స్ కి పాపం రిపీటెడ్ గా వస్తూనే ఉంటుంది. దానికోసం ప్రొటెక్షన్ గా వాళ్ళు ఏంటంటే డైలీ కేర్ మాస్క్ పెట్టుకుంటా ఉండాలి. 100% వీళ్ళకి రెమెడీ ఏంటంటే మాస్క్ పెట్టుకునే బయటకు వెళ్ళాలి. ఇంట్లో క్లీనింగ్ సెక్షన్ వీళ్ళు చేయకూడదు. 100% డ్యామ్ షూర్ వీళ్ళు క్లీనింగ్ చేయకూడదు. తప్పదు, మాకు మెయిడ్ పెట్టుకోవడానికి అవ్వదు, మాకు అంత అఫోర్డబిలిటీ లేదు అన్నప్పుడు డెఫినెట్లీ డబుల్ మాస్క్ లాగా అయినా వేసుకొని చేయాలి. 95% of the people steam inhalation బాగా సర్వైవ్ చేస్తుంది. ఇది రీసెంట్ గా వచ్చిన రీసెర్చ్ పేపర్స్, అలర్జీ మీద చాలా స్టడీస్ చేస్తే వచ్చింది. స్టీమ్ ఇన్హలేషన్ చేస్తే ఎవ్రీడే మనం బయటకు వెళ్ళేటప్పుడు కానీ, ఈవెన్ హౌస్ లో కానీ, ఇండస్ట్రియలైజేషన్, మనం అర్బన్ గా ఉండేటప్పుడు చాలా కన్స్ట్రక్షన్స్ అవుతూ ఉంటాయి. అది మన ఇంట్లో కూడా చూస్తే మనకు అర్థం అవుతుంటది. మన టీవీ యూనిట్స్ దగ్గర కానీ, మన కబోర్డ్స్ దగ్గర కానీ ఆ డస్ట్ పార్టికల్స్ ఎలా ఉన్నాయో మనకు తెలిసిపోతుంది. దీన్ని హైజీన్ అని చెప్పలేము. అంటే విలేజెస్ తో కంపేర్ చేస్తే అర్బన్ లో ఉన్న వాళ్ళు చాలా ఫాస్ట్ గా ఎఫెక్ట్ అవుతున్నారు ఎలర్జీస్ కి.
The most final and the best treatment immunotherapy. అంటే ఏదైతే ఎలర్జన్, ఫస్ట్ ఎలర్జన్ చెక్ చేయడం, ప్రతి ఎలర్జన్ బాడీకి ఇంజెక్ట్ చేయడం, ఏదైతే డౌట్ఫుల్ గా ఉందో దాని ఏ ఎలర్జన్ కి రియాక్షన్ వస్తుందో దాన్ని తీసి మనం స్లో స్లోగా మన బాడీకి ఇంజెక్ట్ చేస్తూ ఉండడం, లేదంటే సబ్ లింగ్వల్ గా, లింగ్వల్ గా అంటే మీన్స్ లింగ్వల్ అంటే నాలుక అన్నమాట, నోట్లో ఆ ఎలర్జెన్స్ తాలూకా లిక్విడ్స్ లాంటివి తీసుకోవడం, తీసుకొని దాన్ని మనం టాలరెన్స్ చేసుకోవడం, రోజు రోజుకి ఆ డోస్ పెరిగి, అది one of the best treatment. అది చాలా తక్కువ మంది చేస్తారు, అది చాలా తక్కువ జరుగుతుంది ఆ ప్రాసెస్. యాక్చువల్లీ కామన్ గా జరిగేది ఏంటంటే యాంటీహిస్టమైన్స్ ఇస్తారు. యాంటీహిస్టమైన్స్ డైలీ నైట్ వేసుకోమని చెప్తారు. మీకు అలర్జీ ఇది ఎక్కడికి వెళ్ళినా ఈ టాబ్లెట్స్ క్యారీ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే ఆ టైంలో అలర్జీ వచ్చేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్తే. ఇంకొకటి స్టెరాయిడ్ స్ప్రేస్ ఉంటాయి. స్టెరాయిడ్ స్ప్రేస్ ఇచ్చినా కూడా బాగా రికవరీ వస్తుంది. స్టెరాయిడ్ స్ప్రేస్ లోకల్ గా అప్లై చేసింది స్టెరాయిడ్ అని ఉంటుంది, కానీ local application even before surgery or after surgery sinus లో అయినా కూడా మనం టర్బినేట్ హైపర్ట్రోఫీ అయినా స్టెరాయిడ్ స్ప్రేస్ ఇస్తాం, చాలా బెటర్ ట్రీట్మెంట్ ఇస్తుంది అనమాట. ఈ రెండు తప్ప మనం ఈ స్టీమ్ ఇన్హలేషన్ చేయడం తప్ప మనకి మెడికల్ గా ఇవి కామన్ గా చేసేవి. ఇమ్యూనోథెరపీ అనేది చాలా రేర్ చేస్తారు, అది the best treatment. Nasal allergies ఉండేటప్పుడు మాస్క్ పెట్టుకొనే బయటకు వెళ్ళాలి. 100% వాళ్ళు మాస్క్ లేకుండా వెళ్ళారు అని అంటే వాళ్ళు ఇంకా సెన్సిటైజ్ అయ్యి దానికి అగ్రివేట్ చేసుకున్నట్టు. వాళ్ళు మాస్క్ పెట్టుకుంటూ బయటకు వెళ్ళాలి. వన్స్ వాళ్ళు సివియర్లీ ఎఫెక్ట్ అవుతున్న పేషెంట్ అని తెలిసినప్పుడు స్టీమ్ ఇన్హలేషన్ ఒకటి రెగ్యులర్ గా చేస్తూ ఉండాలి. ఈ రెండు ప్రికాషన్స్ తీసుకుంటే వన్స్ జెనెటిక్ గా వచ్చింది, వాళ్ళు సెన్సిటైజ్ అయ్యారు బ్లడ్ సెల్స్ అనే దాన్ని ఎవ్వరూ మనం అనేది చేంజ్ చేయలేము. ఎందుకంటే తక్కిన వాటికి ఏదో బ్యాక్టీరియా వచ్చింది, మనం యాంటీబయాటిక్స్ వేసాము చేసేసాము అని చెప్తాం. కానీ ఇది బ్లడ్ సెల్స్ లో మన వైట్ బ్లడ్ సెల్స్ మనం ప్రొటెక్ట్ చేసే సెల్స్ మీదే మనకి కొన్ని సెల్స్ అలా కెమికల్స్ రిలీజ్ చేస్తుంది. లైక్ ఆటో ఇమ్యూన్ డిసీజ్ లో ఎలా మన వైట్ బ్లడ్ సెల్స్ మనం ప్రొటెక్ట్ చేసేవి ఎలా ఉన్నాయో, అలానే ఈ వైట్ బ్లడ్ సెల్స్ మన మీద ఎఫెక్ట్ చేస్తున్నాయో ఆటో ఇమ్యూన్ లో, దీంట్లో అలానే వైట్ బ్లడ్ సెల్స్ మీద సర్టెన్ ఎలర్జెన్స్ వెళ్ళగానే సర్టెన్ పీపుల్ కి అలా అవుతుంది. Because of genetic reasons వాళ్ళ ఆ బాడీ సెల్స్ సెన్సిటివిటీ. దానికి మనమే అంటే లైక్ ఈ ఇమ్యూనోథెరపీ అని నేను ఇందాక ఏం చెప్పానో దాన్ని మనం టాలరెన్స్ చేసుకునే విధానం తప్ప ఏదైనా దాన్ని ఆపకుండా ప్రొఫైలాక్సిస్ లాగా మాస్క్, స్టీమ్ ఇన్హలేషన్ అంటే దాని స్టేజ్ని ఇంకా పెంచకుండా ఉండడం కోసం మాస్క్ అండ్ స్టీమ్ ఇన్హలేషన్ చెప్పేది కూడా. దాన్ని 100% అది క్యూర్ చేస్తుందని కాదు. మీరు 100% ఎఫెక్ట్ అవుతున్నారా, ఈ 2 ప్రాసెస్ ఫాలో అయితే అట్లీస్ట్ 50 to 70% మీరు ఆ సివియారిటీని తగ్గించుకోగలరు, అంతే మనం చెప్పేది.